హలో సార్, బాగున్నారా అండి?
బాగుంది, నిద్ర కూడా వస్తుంది.
నిద్ర కూడా వస్తుందా? సో చాలా మంది చాలా వెయిట్ చేస్తున్నటువంటి వీడియో అనమాట. సార్ నైటీస్ అయితే చాలా మంది అడుగుతున్నారు, మీరు ఎప్పుడు రీస్టాక్ చేస్తారు చెప్పండి? వెయిట్ చేస్తున్నారు అందరూ కూడా. అండ్ ఇవాళ ఏంటి సార్ కలెక్షన్ ఏంటి?
Tops.
Tops. Okay okay,
ఏదో మర్చిపోయారు మీరు శ్రావణిది.
అవును <laughs> శ్రావణి, మీరందరూ కూడా వెయిట్ చేశారు కదండి. జిమ్మిచూ శారీస్ అప్పుడు సార్ ఒక కమిట్మెంట్ ఇచ్చారు, పాప ఇంటర్మీడియట్ రిజల్ట్ రాగానే శారీ ప్రైస్ ఎంత మంది తగ్గించారు?
యాక్చువల్గా అయితే 470కి 440 వస్తానండి. ఆ 440కి వస్తాయి అనుకుంటే పాపం 2 మార్కులు తగ్గినాయి.
2 మార్క్స్ అండి తగ్గింది.
అది ఇది వస్తే మనం బంపర్ ఆఫర్ ఇద్దాం అనుకున్నాం, 2 మార్కులు తగ్గినాయి కదా. అందుకని శ్రావణి అనేది డాడీ అందరికి మనకు ఆఫర్ చెప్పాం కదా, మరి 438 వచ్చినాయి కదా మనకి, 440 రాలేదు కదా, నేను బెటర్మెంట్ రాస్తాను, 2 మార్కులు సంపాదిస్తాను, 2గా 5 మార్కులు సంపాదిస్తాను, అప్పుడు ఆఫర్ ఇచ్చాను.
ఆహా, సో బెటర్మెంట్ వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. ఓకే
కాకపోయినా నేను లేదమ్మా కొద్దిగా ఇద్దామమ్మా అనుకున్నాను. యాక్చువల్గా 300 రూపాయలు 400 రూపాయలు టాప్స్ అండి ఇవన్నీ.
ఓకే
ఇవన్నీ ఎల్, XL, XXL వస్తాయి.
ఓకే
కాటను మొత్తం అన్ని రకాల ఆల్ మిక్స్ అండి ఇవన్నీ.
ఓకే, కాటన్ రేయాన్ ఎక్కువ ఉంటుంది.
అంతే, సిల్క్ అయితే ఉండదు.
ఓకే,
యాక్చువల్గా అయితే చెప్పాక 300 400 దాకా ఉంటుంది, కేవలం 150కి ఇచ్చేస్తాను.
150 రూపాయలకే ఇస్తున్నారు. అండ్ వన్స్ అగైన్ శ్రావణికి కంగ్రాచులేషన్స్. అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున అనమాట, యూట్యూబ్ ఫ్యామిలీ తరపున. సో ఈ రోజు బ్యూటిఫుల్ వీడియో వచ్చేసరికి టాప్స్ అండి. సో కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి ఇంకా హాస్టల్స్కి వెళ్ళిపోతారు, రిజల్ట్ వచ్చేసాయి. లాంగ్ టర్మ్ కోచింగ్ అయినా షార్ట్ టర్మ్ కోచింగ్ అయినా లేకపోతే కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వారందరి కోసం అనమాట బ్యూటిఫుల్ టాప్స్ వీడియో అయితే చేస్తున్నాను. అండ్ సార్ చెప్పినట్టుగా ML XL, XL వరకేనా సార్? ఓకే, XL వరకు ఉంటుంది. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. That price కూడా మీరు చూసినట్లయితే ఓన్లీ 150 రూపీస్ మాత్రమే ఉంటుంది ఈచ్ వన్. ఏది సెలెక్ట్ చేసుకున్నా, ఏ సైజ్ సెలెక్ట్ చేసుకున్నా, ఏ మెటీరియల్ సెలెక్ట్ చేసుకున్నా కూడా ఓన్లీ మీకు 150 రూపీస్ మాత్రమే ఉంటుంది. సో వన్ బై వన్ మీకు డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ కూడా క్వాలిటీ తక్కువ అనే మాట అస్సలు ఉండదండి. చక్కగా మనకు వెస్ట్రన్ వేర్ ఉంటుంది, స్ట్రైట్ కట్ ఉంటుంది, అండ్ అలాగే అంబ్రిల్లా టైప్ ఉంటుంది. అండ్ ప్రతి దానికి కూడా హ్యాండ్స్ ఉంటాయండి. బట్ హ్యాండ్స్ వచ్చేసరికి లోపల స్లీవ్లెస్ వస్తాయా?
కొన్నిటికి హ్యాండ్స్ ఉండవండి,
ఓకే, కొన్నిటికి మనకు వెస్ట్రన్ మోడల్, కొన్ని స్లీవ్లెస్ వస్తాయండి. సో ఏదైనా టాప్ మీకు నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఒకటే కంప్లైంట్ సార్, మీరు రిప్లై ఇవ్వట్లేదు, ఆన్సర్ చేయట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు అని.
ఓపిక సరిపోవట్లేదు. ఆఫ్లైన్ వాళ్ళు ఎక్కువ వస్తున్నారు మనకి.
ఆఫ్లైన్ వాళ్ళు ఎక్కువ వస్తున్నారండి. బట్ మీకు ఖచ్చితంగా ఇస్తారు, కొంచెం వెయిట్ చేయండి. చాలా మంది తిడుతున్నారు కూడా, ప్లీజ్ అండి. చాలా మంది అయితే ఫేక్ ఇదంతా వ్యూస్ కోసం చేస్తున్నారు అంటున్నారు, కానే కాదు.
ఎంత బిజీ టైంలో కూడా మనకి వీడియో ఇస్తున్నారంటే సారు అది ఊరికే టైం పాస్కి ఇవ్వరు కదండి. సో అర్థం చేసుకోండి మీరు అందరూ కూడా. సో మంచి కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు వీడియోలో అయితే మాత్రం బ్యూటిఫుల్ వీడియో మనకంతా కూడా బ్యూటిఫుల్ టాప్స్ అయితే ఉంటాయండి. హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. అండ్ అలాగే మనకు కాటన్ ఫ్యాబ్రిక్ కూడా వస్తుంది. పర్టికులర్గా ప్రతిదీ కూడా మీకు చాలా జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇది మనకు ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది. అండ్ ఇది మనకు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బయట ఎక్కడ మీరు ఈ టాప్స్ చూసినా కూడా ఈ కాస్ట్కి అయితే అస్సలు పాసిబుల్ కానే కాదనమాట. ఓన్లీ శ్రీకృష్ణ శారీస్లో మాత్రమే ఇలాంటి ఆఫర్ అనేది ఉంటుంది. ఎవ్వరూ పోటీ ఇవ్వలేనటువంటి ఆ మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి కలెక్షన్స్ ఇస్తారండి చూసినట్లయితే.
అది చిన్న స్టూలే.
And next beautiful party wear dress అండి, ఎంత బాగుందో చూడండి. ఇది అయితే మాత్రం యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా స్టోన్ వర్క్ అనేది వచ్చింది, చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ గ్రే కలర్ కాంబినేషన్ అండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే కాలేజీ గోయింగ్ గర్ల్స్కి కంఫర్ట్ ఉంటుంది. అండ్ అలాగే డైలీ చక్కగా రోజుకు ఒక డ్రెస్సెస్ వేసుకోవచ్చు. ఓన్లీ 150 రూపీస్. మార్కెట్లో మనం ఎక్కడ చూసినా కూడా ఈ కాస్ట్కి అయితే అస్సలు ఎక్కడ కూడా రావండి. బట్ వీరి దగ్గర మాత్రమే ఇంత మంచి కలెక్షన్ అనేది చూస్తున్నాం మనం. సో నచ్చిన డ్రెస్సెస్ని మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ప్రతి డ్రెస్ కూడా చాలా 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 బాగుంటుందండి. సో సైజెస్ కూడా నేను మీకు చెప్పాను కదా, సో XL size వరకు మనకి అవైలబిలిటీ ఉంటుందన్నమాట. నచ్చిన డ్రెస్ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక beautiful colour red colour combination, heavy rayon fabric అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి brown colour with buttons, wooden buttons వస్తాయండి. యోక్ పట్ అంతా కూడా చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇది వచ్చేసరికి షార్ట్ వస్తుందండి, జీన్స్ మీదకి జెగిన్స్ మీదకి సూటబుల్ అన్నమాట.
మనకి శ్రీరామనవమికి గోల్స్పా టాప్స్ కావాలని ఉన్నాయి మన దగ్గర.
ఓకే, శ్రీరామనవమి స్పెషల్ అన్నమాట. సో రాముడు మనము కలర్ ఎలానో మనము ఆరెంజ్ కలర్ ఆరెంజ్ వేస్తాం కాబట్టి సో పర్టికులర్ గా అది కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయండి.
గోల్స్ ఆరెంజ్.
అవి కూడా నేను మీకు లాస్ట్ లో చూపిస్తాను. ఇదంతా కూడా మనకు చికెన్ కర్రీ వర్క్ వచ్చిందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ విత్ హెవీగా వచ్చినటువంటి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలనేత షేడ్ అండి, హనీ కలర్ అంటారు కదా అది అన్నమాట, చాలా బాగుంది. అండ్ మరొక beautiful colour combination with design ఈ విధంగా ఉంటుంది. అండ్ మరొక beautiful colour combination green colour అండి, ప్లెయిన్ లో వస్తుంది, హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కాటన్ అండి. ఇది వచ్చేసరికి అంబ్రిల్లా కటింగ్ అనేది వస్తుంది. యోక్ పార్ట్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా మనకు చెక్స్ టైప్ లోనే కాటన్ స్ట్రైట్ కట్ వస్తుందండి. నైస్. అగైన్ సేమ్ మనం అందులో చూసాం కదా, డిజైన్ మారుతుందండి. యోక్ పార్ట్ దగ్గర స్టోన్ వర్క్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి, స్ట్రైట్ కట్ లో ఉంది. ఇది వచ్చేసరికి ప్రింట్ వస్తుంది. అండ్ ఇది మనకు బాందిని డిజైన్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ అండ్ మిర్రర్ వర్క్ వస్తుందండి. అండ్ మరొకటి beautiful grey colour combination stripes తో వచ్చింది, చాలా బాగుంది. అండ్ మంచి yellow colour combination with print అండి, బ్లాక్ ప్రింట్ వస్తుంది, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా, నైస్.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ మస్టర్డ్ ఎల్లో కలర్లో కాటన్ ఫ్యాబ్రిక్ అండి ఇది వచ్చేసరికి. And plain brown colour combination, heavy rayon fabric వస్తుంది. And next beautiful colour combination, pink colour combination. So ప్రతిదీ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి డ్రెస్సెస్ అయితే మాత్రం. సో మీకు చక్కగా ఇవి ఇలా షార్ట్ అయితే కాదండి, అన్నీ కూడా షార్ట్ వచ్చినంత వరకు నేను చెప్తూనే ఉన్నాను షార్ట్ ఏదైతే వస్తుందో. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా కాలర్ నెక్ వచ్చిందండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది, super. And sky blue colour combination with beautiful print అనేది వస్తుంది. ప్రతిదీ కూడా చాలా చాలా బాగుందండి. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఇది సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది డిజైన్ అంతా కూడా. ఇది వచ్చేసరికి చాక్లెట్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది మనకు పెసర గ్రీన్ కాంబినేషన్ అండి. సో వీటిలో చాలా వరకు కొన్ని మీకు యాష్ బ్రాండెడ్ కూడా వస్తాయండి, అన్ని మిక్సింగ్ అన్నమాట. యాష్ బ్రాండెడ్ అంటే మీరు అమెజాన్ వీటిలో మీరు ఒకసారి చూడొచ్చు వాటి ప్రైస్ ఎలా ఉంటుంది అనేది.
500 ఉంది, 500.
అవును, ఎక్కువే ఉంటుంది. సో అవన్నీ మీరు ఒకసారి చూడొచ్చు. కొన్ని మనకు బ్రాండెడ్వి ఉన్నాయి, కొన్ని వచ్చేసరికి చక్కగా మనకు ఎలా అయితే ఏజియో యాప్స్ లో కానివ్వండి, అండ్ బయట మనకు రిలయన్స్ మార్ట్ లో ఎలా అయితే బ్రాండెడ్ కుర్తీస్ ఉంటాయో ఆ టైప్ ఆఫ్ కుర్తీస్ అనేది మనం చూస్తున్నామండి. వీటిలో చాలా వరకు స్ట్రైట్ కట్ ఉన్నవి, ఇలా అంబ్రిల్లా కటింగ్ ఉన్నవి, అండ్ అలాగే జీన్స్ మీదకైనా, లెగిన్స్ మీదకైనా, జెగ్గిన్స్ మీదకైనా కూడా చక్కగా సూటబుల్ అవుతాయండి. ఇవన్నీ కూడా మిక్సింగ్, ఆల్ మిక్సింగ్ వచ్చింది. ఇది పెద్ద డ్రెస్ వచ్చిందండి, యాష్ బ్రాండే వస్తుంది ఇది కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. And yellow colour combination super ఉంది. సో ఇవన్నీ కూడా మనకు స్ట్రైట్ కట్ వస్తుందండి. ఇది చూడండి చక్కగా యోక్ పార్ట్ దగ్గర కాదు, రిమైనింగ్ డ్రెస్ అంతటికి కూడా స్టోన్ వర్క్ వచ్చింది. కలర్ వచ్చేసరికి మంచి onion pink colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఇది కలనేత షేడ్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. Next grey colour combination, nice. And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. మంచి గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి కనకాంబరం షేడ్ లో విత్ ప్రింట్ వస్తుందండి, చాలా బాగుంటుంది ఇది చూస్తే. లైక్ మనకి మోడల్స్ అన్ని కూడా మేబెల్ బ్రాండ్స్ కూడా ఉంటాయండి. వాటిల్లో మనకు ఎలా అయితే ప్రింట్స్ ఉంటాయో ఆ టైప్ లో వచ్చిందండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ వస్తాయండి. ఆల్మోస్ట్ 80 to 90% వరకు బ్రాండెడ్ డ్రెస్సెస్ వస్తాయి. ఎక్కడైనా మీకు ఏదన్నా ఒకటి రెండు ఏదన్నా ఉండొచ్చు తప్పితే మిగిలిన అన్ని కూడా మనకు ఇలా వెస్టర్న్ అయినా కానివ్వండి, డ్రెస్సెస్ ఏదైనా కూడా బ్రాండెడే వచ్చాయండి. ఇది కూడా చూడండి చాలా బాగుంది. సో కోట్ టైప్ మోడల్ కి చక్కగా యూస్ చేసుకోవచ్చు. అండ్ మరొక పీచ్ కలర్ కాంబినేషన్ అండి, వుడెన్ బటన్స్ వచ్చింది, మిర్రర్ వర్క్ వస్తుంది దీనికి వచ్చేసరికి. Nice navy blue colour combination with embroidery work అనేది యోక్ పార్ట్ దగ్గర ఉంటుంది. లైట్ ఆనియన్ పింక్ వస్తుందండి ఇది వచ్చేసరికి. Next orange colour combination. And మరొక beautiful colour blue colour combination వస్తుంది. బాందిని డిజైన్ లోనే బ్లాక్ కలర్ అండి, ఎవరైనా ఇష్టపడతారు బ్లాక్ అంటే. ఇది షార్ట్ వస్తుందండి, జీన్స్ మీదకి చక్కగా సూటబుల్ అన్నమాట. అండ్ ఇది కూడా మనకు షార్ట్ వస్తుంది, జీన్స్ మీదకి బాగుంటుంది. ఇది కాలర్ నెక్ అండి, వీ నెక్ టైప్ వచ్చింది మనకు, చాలా బాగుంది. లాంగ్ వస్తుంది, లెంత్ ఫ్లోర్ లెంత్ వస్తుంది అనమాట. ఇది పీచ్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మంచి green colour combination with umbrella work వస్తుంది. Grey colour combination with foil print అండి, అంబ్రిల్లా వర్క్తో కంప్లీట్ అంతా కూడా మిర్రర్ వర్క్ అండి. ఇది వచ్చేసరికి నైస్ బ్లాక్ కలర్లోనే సిల్వర్ లైన్స్ వస్తాయండి. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్, పెసర green combination, pink with chikankari work వస్తుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, సూపర్. అండ్ మరొక beautiful colour combination black and white అండి. ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది డ్రెస్సెస్ అయితే మాత్రం. సో ఇవన్నీ కూడా కాలేజీ గర్ల్స్కే కాదు, వర్కింగ్ ఉమెన్స్కైనా డైలీ వేర్ పర్పస్కైనా బాగుంటుంది. ఇది కూడా జీన్స్ మీదకి చక్కగా సూటబుల్ అండి. చిన్న పిల్లలకి నైట్ వేర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఇది కూడా షార్ట్ లెంత్ వస్తుందండి, జీన్స్ మీదకి సూటబుల్, సేమ్ వస్తుంది ఇది. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్ లీఫీ ప్యాటర్న్ డిజైన్తో ఉంది, ఇది కూడా షార్ట్ లెంత్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి. పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయండి. మంచి green colour, navy blue colour combination వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి pink colour combination, heavy rayon fabric వస్తుంది, అందులో అయితే ఎలాంటి డౌట్ లేదు. డార్క్ ఆనియన్ పింక్ వస్తుంది, వుడెన్ బటన్స్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసరికి white and grey colour combination, cotton fabric, heavy rayon Lux green colour combination అండి. అండ్ ప్యూర్ వైట్ అండి, కంప్లీట్ వైట్, కోట్ టైప్ మోడల్కి యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా మనకు వెస్ట్రన్ టైప్ మోడల్ వచ్చిందనమాట. అండ్ మరొక beautiful dress orange colour with embroidery work వస్తుందండి. అండ్ ఇది కూడా మనకు grey colour combination, straight cut వస్తుందండి. సో ప్రతి దానికి కూడా హ్యాండ్స్ వచ్చేసరికి ఎల్బో are మనకు 3/4 హ్యాండ్స్ ఈ రెండిట్లోనే ఉన్నాయండి. షార్ట్ హ్యాండ్స్ అనేది చాలా తక్కువ ఉన్నాయి. ఇలా స్లీవ్లెస్ వచ్చిన వాటికి కొన్నిటికి మీకు మనకు క్లాత్ అనేది లోపల అటాచ్ ఉంటుంది, కొన్ని అయితే వెస్ట్రన్ టైప్ మోడల్ వస్తాయండి, స్లీవ్లెస్ వస్తాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, షార్ట్ వస్తుంది మనకు, ఫిష్ కట్ వస్తుంది, sky blue colour combination. And next beautiful colour green colour అండి, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇవన్నీ కూడా మనకు కొన్ని షార్ట్ లెంత్ వచ్చాయి, ఇవన్నీ కూడా జీన్స్ మీదకి లేదా జగ్గింగ్స్ మీదకి బాగుంటాయండి. Pink colour combination. And ఇది మనకు సపోటా కలర్ వస్తుందండి, ప్యూర్ కాటన్ వస్తుంది అనమాట. ఎక్కడ మీకు ట్రాన్స్పరెంట్గా ఉండనే ఉండదు. ఇది లాంగ్ లెంత్ వస్తుందండి. యోక్ పార్ట్ అంతా కూడా డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది, 4 లెంత్ వరకు వస్తుంది అనమాట. అండ్ మరొక డిజైన్ అండి, blue colour, nice. Dark onion pink అండి. ఇది వచ్చేసరికి చాలా బాగుంది colour combination. And next beautiful dress వచ్చేసరికి straight cut Rama green colour combination, dark green colour combination short వస్తుంది ఇది. ఇది మెరూన్ కలర్ కాంబినేషన్లో విత్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. ఇది మనకు బాంధనీ డిజైన్ వస్తుంది, పెసరపచ్చ.
ఇది బ్రౌన్ కలర్ కాంబినేషన్, చాలా డిఫరెంట్గా ఉంది. Plain mustard yellow colour combination అండి. దేని మీదకైనా, జీన్స్ మీదకైనా, లెగ్గింగ్స్ మీదకైనా, జెగ్గింగ్స్ మీదకైనా, దేని మీదకైనా కూడా చక్కగా సూటబుల్ అవుతాయండి ఈ ఐటమ్స్ వచ్చేసరికి. And next beautiful design, brown colour combination వస్తుంది. Black and red colour combination అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఈ కలర్ కూడా సూపర్ ఉంది. ఇది స్ట్రైప్స్ వస్తుంది, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్. మరొక కలర్ అండి బ్లూ, గ్రీన్ అండి, ఇది ప్యారెట్ గ్రీన్ వస్తుంది, యాష్ బ్రాండ్ వస్తుంది మనకు. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్ సూపర్ ఉంది. సో ఆల్మోస్ట్ మీకు అన్ని కూడా రెగ్యులర్ యాప్స్లో దొరికే మోడల్సే ఉంటాయండి. Yellow colour combination, sky blue colour combination, yellow మరొక డిఫరెంట్ డిజైన్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ లైట్ కలర్. ఇది చికెన్ కర్రీ వర్క్ వస్తుందండి ఆల్ ఓవర్ డ్రెస్ అంతా కూడా. ఇది కలనేత షేడ్, యోక్ పార్ట్ దగ్గర డిజైన్ ఈ విధంగా. అండ్ ఇది వచ్చేసరికి చక్కగా మనకు గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ వైట్ అండి, వైట్ కలర్లో డిజైన్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ మెరూన్లోనే మిర్రర్ వర్క్ వస్తుందండి. అండ్ సేమ్ మనకు మెరూన్లోనే మిర్రర్ కాదు బటన్స్ వచ్చాయి దీనికి వచ్చేసరికి. సేమ్ ప్యాటర్న్లోనే చాక్లెట్ కలర్ వస్తుందండి ఇది వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఇది. And next beautiful colour combination green అండి ఇది వచ్చేసరికి. ఇది మనకు వెస్ట్రన్ టైప్ మోడల్ వస్తుంది. మరొక డిఫరెంట్ కలర్. కలర్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. పేస్టల్స్ అయినా డార్క్ షేడ్స్ అయినా కూడా ఏదైనా బాగుంది. ఇది light violet colour combination, wooden buttons వస్తుంది. ఇది కాటన్లో స్ట్రైట్ కట్ వస్తుందండి. Yellow colour, sky blue colour combination, stripes వస్తుంది. సో కలర్స్ అయితే మాత్రం మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. మంచి peach colour straight cut, violet colour combination వస్తుందండి ఇది వచ్చేసరికి. నెక్స్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్, ఇది పింక్ కలర్ విత్ డిఫరెంట్గా యోక్ పార్ట్ దగ్గర వర్క్. రెడ్ కలర్ అండి, హెవీగా వచ్చింది వర్క్. ఇది వచ్చేసరికి blue colour combination, rare colour combination అండి. నెక్స్ట్ వచ్చేసరికి Lux green colour combination, sky blue colour combination అండి. ఇది కూడా సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ డార్క్ పింక్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. హెవీ రేయాన్ వస్తుందండి. పెసర గ్రీన్లోనే బాందిని డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Next maroon colour with mirror work వస్తుందండి. బ్లాక్లో బాందిని డిజైన్ వస్తుంది. నైస్. ఇది పర్పుల్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి పింక్ స్ట్రైప్స్ వస్తాయండి. ఇది మనకు షిబరి ప్యాటర్న్లో వచ్చింది డిజైన్ అంతా కూడా. ఇది మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Yellow colour combination.
రెడ్ కలర్లో చాలా బాగుందండి. అండ్ ఇది వరకు షార్ట్ వస్తుంది బ్లూ కలర్లో. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. Dark navy blue colour combination super ఉంది. వీడియోని స్కిప్ చేయొద్దు, మీరు లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఇంకా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ప్లెయిన్ రెడ్ వస్తుందండి. ఇది వచ్చేసరికి వైట్లో ఎంబ్రాయిడరీ వర్క్ అండి ఆల్ ఓవర్ అంతా కూడా. అండ్ ఇది మనకు maroon colour, light colour combination, dark onion pink వస్తుంది. ఈ కలర్ కూడా షార్ట్ వస్తుంది. ఎల్లోలో మనకు ఈ విధంగా, సారీ లాంగ్ లెంత్ వస్తుందండి.
లాంగ్
కోట్ టైప్ మోడల్ వస్తుంది. అండ్ మరొక beautiful wine colour combination, dark pattern అండి. నావీ బ్లూ వుడెన్ బటన్స్తో చాలా బాగుంది. లైట్ కనకాంబరం కలర్, పీచ్ కలర్ అంటారు కదా, ఆ షేడ్లో ఉందండి. స్ట్రైట్ కట్ బాందిని డిజైన్ వస్తుంది. Red colour combination, green colour combination, ఇది కూడా లక్స్ గ్రీన్ విత్ డిజైన్ అండి. లైట్ ఎల్లో కలర్ అండి, లెమన్ ఎల్లో, చాలా బాగుంది కలర్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. ఏదైనా కూడా జస్ట్ మీకు ఓన్లీ 150 రూపీస్ మాత్రమే ఉంటుందండి. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో నచ్చిన డ్రెస్ మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. కలెక్షన్ చాలా చాలా బాగుంటుంది. బ్లాక్లో బాందిని డిజైన్, ఇది సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ లైట్ కలర్ అండి, ఇది చాలా బాగుంది. ఇది షార్ట్ వస్తుంది గ్రీన్ కలర్లో. Straight cut yellow colour combination అండి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్, ఈ కలర్ కూడా డార్క్గా చాలా బాగుంది కలర్ అయితే. బాందిని డిజైన్ బ్లాక్ కలర్తో ఉంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్. సో మీకు ప్లెయిన్లో కావాలన్నా, డిజైన్లో కావాలన్నా, కొంచెం మనకు డైలీ వేర్కి ఏంటంటే కంఫర్ట్గా ఉండేదానికి లాంగ్ లెంత్లో అలా కావాలన్నా కూడా మీకు అవైలబిలిటీ ఉన్నాయి. సో చూసారు కదా బ్యూటిఫుల్ టాప్స్ అండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీడియో లెంత్ అయిపోతుంది అని చెప్పేసి కొన్ని మాత్రమే నేను మీకు చూపించానండి. బట్ వీరి దగ్గర ఇంకా మీకు ప్లెయిన్లో కావాలన్నా ఆల్ కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి. ఈ కలర్ ఉంది ఈ కలర్ లేదు అనేదానికి కాదు, ఏ కలర్ కావాలన్నా కూడా మీకు చక్కగా మ్యాచ్, ఏ కలర్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
చెప్పింది నాకు ఇది.
ఆరెంజ్ బాందిని డిజైన్తో. సో రేపు శ్రీరామనవమికి చక్కగా మీరు తీసేసుకోవచ్చు. మంచి ఆరెంజ్ కలర్లో ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో వీడియో లెంత్ అయిపోతుంది అని చెప్పేసి కొన్ని మాత్రమే అనమాట నేను మీకు చూపించింది. బట్ వీరి దగ్గర కలెక్షన్, టాప్ కలెక్షన్స్ అయితే మీకు ఎన్ని కావాలంటే అన్ని చక్కగా మీరు షాప్ని విజిట్ చేయాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మనకు బ్రాండెడ్, యాష్ బ్రాండెడ్ వస్తుంది. మీరు అమెజాన్ వీటిల్లో కనుక చూసినట్లయితే వీటి ప్రైజెస్ అనేది మీరు చూడొచ్చు. బట్ వీరి దగ్గర వచ్చేసరికి ఈ రోజు స్పెషల్ కలెక్షన్ అనమాట. 150 రూపీస్ మాత్రమే ఉంటుంది. సూపర్ కలెక్షన్ అండి. మనకి అన్ని కూడా డిజైన్స్ కూడా చాలా చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి. సో పర్టికులర్ ఆరెంజ్ కలర్ కావాలి రేపు శ్రీరామనవమికి అనుకున్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. Next yellow colour combination, next వచ్చేసరికి పీచ్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో ప్రతి డిజైన్ కూడా కొత్త కొత్త డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో ప్రతిదీ మనం ఓపెన్ చేసి చూపించడం అంటే పాసిబుల్ కాదు కాబట్టి నేను మీకు ఈ విధంగా చూపించాను. బట్ వీటిల్లో మీకు ఇంకేదన్నా కావాలి అనుకున్నా కూడా చక్కగా మీరు షాప్ని విజిట్ చేయొచ్చు.
వీడియో కాల్ కావాలంటే ఒక 20 ఏమన్నా వీడియో కాల్ చేస్తాం.
And video call. ఓకే, 20+ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
ఒకటి రెండుకి అయితే మన వల్ల కాదు.
బట్ మీకు సింగిల్ కావాలి అన్నా కూడా ఇస్తారు. బట్ మీరు సింగిల్ ఇవ్వరేమో అనుకోవద్దు, సింగిల్ కూడా ఇస్తారు. అలా ఎలా అంటే మీరు చక్కగా టిక్ మార్క్ చేసి తీసుకోండి. ఈ డిజైన్ చూసారు కదా, చాలా డిఫరెంట్ గా అండ్ రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి.
4 కలర్స్
4 కలర్స్ కూడా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. మంచి బ్లూ కలర్ అండి. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయండి. సో చక్కగా అస్సలు మిస్ చేసుకోవద్దు మీరైతే మాత్రం. మంచి కలెక్షన్ అండి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి అలా చక్కగా తీసేసుకోవచ్చు. ఇంకా ఎగ్జామ్స్ రిజల్ట్స్ కూడా వచ్చేసాయి, ఇంకా స్టార్ట్ అయిపోతాయి కాలేజెస్ అనేది. కాబట్టి ముందుగా మనము మంచి ఆఫర్లో ఉన్నప్పుడే తీసుకోవడం చక్కగా బెటర్ అన్నమాట. డిజైన్స్ కూడా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. Colour white and black colour combination, nice. Green colour అండి, మరొక colour combination, super nice, super. So మనకు డిజైన్స్ కూడా ఈ విధంగా వస్తాయన్నమాట. ఓకే, XL ఉంటుంది.
XL
సో మీకు ఏదైనా XL వరకు సైజెస్ అయితే చక్కగా సరిపోతాయండి. సో కాలేజీ గర్ల్స్ కంటే ఎక్కువ శాతం ఏంటంటే M, L లేకపోతే S ఈ టైప్లోనే ఉంటాయి, ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు. సో చక్కగా తీసేసుకోవచ్చు. ఓన్లీ 150 రూపీస్ మాత్రమేనండి. ఇంత మంచి కలెక్షన్ ఎక్కడా కూడా మీకు పాసిబుల్ కానే కాదనమాట. సో రెగ్యులర్ వేర్కి ఉంటుంది, పార్టీ వేర్కి ఉంటాయి డ్రెస్సెస్ అనేది. మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. షాప్కి రండి.
ఒకే ఐటమ్ 4 కలర్స్ కావాలన్నా 3 కలర్స్ కావాలన్నా ఉంటాయండి.
ఓకే, ఒకటే కలర్లో. ఓకే, ఇలా అన్నమాట. ఓకే, కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అయితే వచ్చాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. సో మీకు ఒకటే కలర్లో యూనిఫామ్ అంటే ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ నలుగురు ఒకటే లాగా వేసుకోవాలన్నా కూడా ఇలా మీరు బండిల్ వైజ్గా తీసుకోవచ్చు. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే ఉంటుంది. మీకు 100% కాటన్లో కావాలన్నా కాటన్లో తీసుకోవచ్చు, లేదు రేయన్ ఫ్యాబ్రిక్లో కావాలన్నా కూడా రేయన్ ఫ్యాబ్రిక్లో తీసుకోవచ్చు అండి. సో మంచి కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోవద్దు. సో బ్యూటిఫుల్ కలెక్షన్ వీడియో అనేది నేను ఈరోజు మీకు షేర్ చేశాను. సో చూసారు కదా, ఈ వీడియోలో మీకు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం.